ఎన్ని పూజలు చేసినా, ఎంత కష్టపడినా మీ జీవితంలో కష్టాలు తీరడం లేదా? ఒక సమస్య పోయిందనుకుంటే మరో 10 వచ్చి మీద పడుతున్నాయా? చుట్టూ ఉన్న వాళ్ళంతా సంతోషంగా కనిపిస్తుంటే మీ ఆనందాన్ని మాత్రం ఏదో ఒక కనిపించని శక్తి అడ్డుకుంటున్నట్టు అనిపిస్తుందా? నిజానికి మీరు చాలా మంచివారు, ఎవరికీ హాని తలపెట్టరు, అందరూ బాగుండాలనే కోరుకుంటారు. అయినా సరే డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో గొడవలు, ఒకదాని తర్వాత ఒకటి ఎందుకిలా జరుగుతుంది? రాత్రి పగలు కష్టపడినా సరైన గుర్తింపు ఉండదు. ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తుంటారు. మీరు వేసే ప్రతి అడుగు వెనక్కి పడుతున్నట్టు, మీ ప్రతి ప్రయత్నం విఫలమవుతున్నట్టు అనిపిస్తుందా? నమ్మండి, ఈ బాధలో మీరు ఒంటరి కాదు. ఎంతోమంది ఇదే వేదనతో సమాధానం దొరక్క తమని తాము నిందించుకుంటూ దేవుడిని ప్రశ్నిస్తూ మదనపడుతున్నారు. మరి ఇంతకీ ఏంటా కనిపించని అదృశ్య శక్తి? మన ఆధ్యాత్మిక శాస్త్రాల ప్రకారం దాని పేరే ప్రారబ్ధ కర్మ. ఈ పదం వినగానే చాలామంది భయపడిపోతారు. ఇదేదో మార్చలేని శాపమని, అనుభవించి తీరాల్సిన శిక్ష అని నిరాశపడతారు. కానీ అసలు విషయం ఏమిటంటే, ఈ ఒక్క కర్మను సరిగ్గా అర్థం చేసుకుంటే దాని ప్రభావాన్ని దాటే దారి మీ చేతుల్లోనే ఉంటుంది. కర్మ మిమ్మల్ని బంధించే సంకెళ్ళు కాదు, అది విముక్తికి దారి చూపే ఒక రహస్య పుస్తకం లాంటిది. ఆ పుస్తకాన్ని ఎలా చదవాలో, ఈ కష్టాల చక్రాన్ని ఎలా జయించాలో తెలుసుకోవాలంటే నాతో పాటు ఈ ప్రయాణంలో చివరి వరకు రండి. మీ జీవితంలో సంతోషానికి మీరు ఎంత దగ్గరగా ఉన్నారో మీకే అర్థమవుతుంది.